శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మీయ వందనం. భగవంతుని యొక్క మాతృప్రేమ వాస్తవానికి ఒక తల్లి ప్రేమనే మాటల్లో చెప్పలేం మనం. ఎందుకు అంటే నవమాసాలు మనల్ని మోసి మనం చేసేటువంటి ఆకతాయి పనులు కావచ్చు, ఏదైనా అన్ని ప్రపంచం నుంచి ఆమెకి మన వల్ల వచ్చేటువంటి కష్ట నష్టాలను ఓర్చుకుంటూ అన్నిటినీ భరిస్తున్నటువంటి ఆ తల్లి ప్రేమ, దాన్ని తలుచుకున్నప్పుడే మన హృదయం మాటలు రావు. మన తల్లి, నా తల్లి నా జీవితంలో నా వల్ల నేను చేసేటువంటి ఆకతాయి పనులు, పిల్ల చేష్టాల వల్ల ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నా నాకు ఎంతో భరోసాగా, ఎంతో ఇదిగా నిలిచింది. ఆ తల్లి పేరెత్తుకుంటేనే నాకు ప్రాతస్మరణీయం నా మాతృదేవి, పితాశయులు ఇద్దరు. ఎందుకు అంటే వారి కారణంగానే నేను ఇలా ఉన్నాను. నాకు ఎంతో సంస్కారాన్ని నేర్పింది కాబట్టి నా తల్లి, నేను మీ ముందు ఇలా ఉన్నాను. నాకు ఈ జన్మకు దేహదారి వచ్చిన ఆ తల్లే నా మీద ఇంత బాధ్యత, ఇంతటి వాత్సల్యాన్ని కురిపిస్తే, అనంత జన్మల నుంచి నాకు ఒక రక్షణగా నన్ను నడిపిస్తూ నా ఆత్మ పరిణతికి పురోగతికి సహాయపడుతున్నటువంటి కోటి తల్లుల ప్రేమను కురిపించేటువంటి మన సాయినాథుని ప్రేమ మాటల్లో చెప్పగలమా? అనుభవించి తీరవలసిందే. అలా ఒక మన హేమాడ్ పంతు గోవు ఆవుకి ఆ పొదుగు ఎలా దూడ వచ్చి ఎలా కుడిస్తే ఆ పొదుగు ఇంకా నిండుకుంటుందో, అలాగే సాయినాథుని ప్రేమను కూడా మాతృప్రేమ పోలుస్తాడు. నిజంగా దేహంతో అమ్మ నాకు అప్పుడప్పుడు చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. అంతటి సంస్కారవంతురాలు, ఎంతటి వినయవంతురాలు గర్భాన్ని నేను జన్మించానా, అబ్బా నా జన్మకి ఇది సార్థకం అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆ తల్లి చెవులు వినికిడి లేక ఆమె తెలివి ఎంతో కూడా ఇదైపోయినప్పుడు ఒక చంటి బిడ్డగా కనిపిస్తూ ఉంటుంది. కానీ మన యొక్క బా కానీ ఆమెకి సమయాన్ని కేటాయించలేకపోతున్నామనేటువంటి బాధ కలుగుతుంది. అట్లా ఎన్నో తప్పులు చేస్తున్నా, ఎన్నో జన్మల నుంచి ఎన్నో రకాలుగా మనం ఉద్ధరించుకోమంటే ఉద్ధరించుకోకుండా ఎన్నో రకాలైనటువంటి ఈ యొక్క అరిషడ్వర్గాల బారిన పడి చేసేటువంటి పనులకన్నింటినీ క్షమిస్తూ మనందరినీ తమ హృదయ స్థానంలో నిలుపుకున్నటువంటి మన సాయి మాతకు వెనవేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం ఆ సాయి యొక్క మాతృప్రేమ గురించి తెలుసుకుందాం. వాస్తవానికి బిడ్డ నీ తల్లి మురిసిపోతుంది అలంకరించుకొని. అలాగే మనం కూడా మన తండ్రిని అలంకరించుకుని, బాబాగారు అవి అడిగారా ఇవ, ఆయన ఏది అడగలేదు. బిడ్డ అడిగితేనే తల్లి ఇస్తుందా? అలాగే మన కోరికల్ని మన ఇదిని కూడా ఆయన మనం అడిగినా, కానీ అంతంటి నిశ్చింతత మనకు ఉండాలి. ఆ నిశ్చింత రావాలి అంటే మనం ఆయన ప్రేమలో మునకలు వేయాలి. ఇలా పొందిన తల్లి ప్రేమకు సరిపోల్చదగిన ఏది, అది అసామాన్యం, నిర్వాజ్యం. సద్గురు సద్గురువులు కూడా ఇట్లాంటి ప్రేమనే వారి శిష్యులు యందు చూపిస్తారు. అందుకనే వాచలు దుమాల్ అనేటువంటి ఒక భక్తుడు చెప్తాడు. ఆయన ఒక చోట ఉద్యోగ నిమిత్తం ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఆయన న్యాయవాది వృత్తిలో ఉన్నాడు. కానీ తర్వాత ఆయనకి ఒక చోట ఉద్యోగం వస్తుంది. అది ఎన్నో రకాల సంతకాలు పెట్టడం, జిల్లా సబ్ రిజిస్టర్ ఆఫీసర్లో వర్క్ అనమాట. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో చోట వస్తే పంతొమ్మిది వందల ముప్పై రెండు ముప్పై మూడు ఆ ప్రాంతంలో ఒకరోజు అంటే న్యాయవా ఈ విధమైనటువంటి పని చేస్తూ ఉండడం వల్ల న్యాయవాది వృత్తికి సరైనటువంటి ఇదిని చేయలేక అతని యొక్క ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది ఆయనకి. అటువంటి సమయంలో ఒక చోట కూర్చొని భోంచేస్తూ ఉంటే ఆ కార్యాన్ని కార్యాలయాన్ని నడిపించేటువంటి ప్రధాన మాత్రుడు వచ్చి చూస్తాడనమాట. ఆ సమయంలో భోజనము ఈయన రూమ్లోకి వస్తాడు. భోజనం చేస్తున్నందువల్ల ఆయనకి సపర్యలు చేయలేకపోతే తలుపు తీసి ఇది చేస్తే ఆయన అలా చూసి వెళ్ళిపోతాడనమాట నేరుగా. ఒక గదిలోకి వెళ్తే ఆ గదిలోకి వెళ్ళగానే అక్కడ బాబా యొక్క చిత్రపటాన్ని చూసి బాబా వైపు తదేకంగా చూస్తున్నాడట ఆ యొక్క ప్రధాని. చూస్తున్నప్పుడు ఆయన కనిపిస్తుంది. తర్వాత తిరిగి వచ్చేసి భోంచేస్తున్నటువంటి ధుమాల దగ్గరకు వచ్చి, నీకు యాభై రూపాయలు జీతం పెంచుతున్నాను అని. ఒక్కసారి ఆశ్చర్యపోయాడట. ఎందుకంటే ఆయన దాంట్లో చేరింది పదిహేను రోజులే అయిందట. ఒరే పదిహేను రోజులు కూడా కాకుండానే దాని ప్రధాన అధికారి నా వద్దకు వచ్చి పది యాభై రూపాయలు అంటే అప్పుడు ఆయన యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. అటువంటి సమయంలో యాభై రూపాయలు పెంచుతున్నాను అన్నాడు అంటే ఇది కేవలం నా యొక్క బాబా కృపే కానీ మరి ఏదీ లేదు అని చెప్పి ఇదవుతాడు. అలాగే మనకి ఈ గ్రంథాన్ని అందించినటువంటి ఈ యొక్క ఎవరైతే ఉన్నారో హేమట్ పంతు, ఆయన ఉద్యోగ విరమణ చేయాలనుకుంటాడు. ఆ ఉద్యోగం అన్నా చించనీకర్ అనేటువంటి ఆయన అడుగుతాడు, బాబా ఇతనికి పంతొమ్మిది ఉద్యోగం నుంచి విరమించాడు, నిశ్చయించిన పింఛ పింఛను కూడా కుటుంబానికి సరిగ్గా సరిపోవటం లేదు. ఎందుకంటే ఆయనకి ఐదుగురు సంతానం అని గతంలో మనం చెప్పుకో ఉన్నాం కదా, అలా ఆ సంతానాన్ని ఆ కుటుంబాన్ని చదవలేదు. కానీ ఇక్కడ అన్నా చించనీకరు అని ఆయన బాబాతో అంటున్నాడు, బాబా దయచేసి ఈ అన్నా సాహెబినందు దాక్షిణ్యమును చూపుము.
వానికి వచ్చే పింఛను సరిపోవటం లేదు, వా కుటుంబం పెరుగుచున్నది, వానికి ఇంకేదైనా ఉద్యోగం పెంచి వాని ఆతురతను తీసి నిశ్చింత కలుగజేయవయ్యా. అంతే కదా. ఎప్పుడైతే నిజంగా మనకు నిశ్చింత ఒక ఇది చింతలు లేకుండా సౌమ్యంగా చింతగా నిశ్చింతగా ఉంటామో అప్పుడు మనం లక్ష్యం వైపు కూడా త్వరగా త్వరితగతిన అడుగులు వేయగలం. అప్పుడు బాబా అంటాడు ఆయనకి, ఇక్కడ చూడండి, తోటి భక్తుడు, అది మనం నేర్చుకోవాల్సింది. మన తోటి భక్తుడి యొక్క ఇదుల్ని భగవంతుడికి నివేదన చేయడం, వాళ్ళ భక్తుల యొక్క కష్టాలను చూసి అవహేళన చేయడం కాదు మనం చేయవలసింది. అన్నాసాహెబ్ తరపున అన్నా చించనీకర్ ఒకరు దాపుచ్చుకొని బాబాకు తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడు అన్నాడు, అరే వానికి ఇంకొక ఉద్యోగం దొరుకును, కానీ వాడు ఇప్పుడు నా సేవతో తృప్తి పడవలని వాడికి ఉద్యోగం దొరుకుతుందిలే, కానీ ఇప్పుడు నా సేవతో వాని భోజన పాత్ర ఎల్లప్పుడూ పూర్ణముగానే ఉండును, అవి ఎన్నటికీ నిండుకొను. వాని దృష్టి అంతను, వాడి దృష్టి ఏదైతే ఉందో దాన్నంతను నా వైపు త్రిప్పవలెను. నాస్తికుల దుర్మార్గముల సహవాసములు విడవవలెను, అందరి ఎళ్ళ అనుకోవను. ఎందుకు అంటే ఈ దుష్ట సాంగత్యం వీటన్నిటి చేత ఇతనికి లోపల బాబా ప్రవేశించి తన యొక్క దాన్ని రాసుకోవాల్సి కావాల్సినటువంటి అర్హతకు నోచుకోలేడు అనమాట. అందుకని ఇలాంటివి తనకున్నటువంటి దురలవాట్లన్నీ తొలగించుకోమని చెప్తూ ఉన్నాడు. అందరి ఎలా అనుకువ నమ్రతలు నన్ను హృదయపూర్వకంగా పూజించవలెను, అప్పుడే వాడు శాశ్వత ఆనందాన్ని పొందగలడు అని చెప్పి. అంటే ఇక్కడ నన్ను నాయందే దృష్టి నిలపాలి, ఇవన్నీ అంటే మనకి ఉపోద్ఘాతంలో చెప్పున్నాం, నేను అనగా ఎవరు అని. అందరి సర్వ యొక్క హృదయంలో నివసించేవాడే మన సాయినాథుడు. అలా వాడు ఎప్పుడైతే ఉంటాడో అట్లా భక్తుని పట్ల భక్తునికి ఎప్పుడు ఏం కావాలో మనకి భౌతికంగా ఒకటి కనిపిస్తూ ఉంటుంది, దాని వెనక ఉన్నటువంటి ఆంతర్యం మరొకటి ఉంటుందన్నమాట. అది మన భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసినటువంటి ఆ తండ్రికే తెలుస్తుంది. కానీ ఆ నొప్పి భరించేది సమ్మిట దెబ్బ తగులుతూ ఉంటే ఆ తయారు అయ్యేటువంటి ఆ కత్తి కావచ్చు, గొడ్డలి కావచ్చు, దానికి ఆ దెబ్బ పక్కన ఉన్నవాడికి అనిపిస్తుంది కొంచెం ఓర్చుకో. ఇప్పుడు ఎక్కడి దాకా ఎందుకు, ఒక తొమ్మిది నెలల గర్భవాసంతో నిండినటువంటి స్త్రీ దాన్ని ఆ బిడ్డని బయటకు వచ్చేటప్పుడు ఆమె ఎదుర్కొనేటువంటి ఆ బాధ ఏదైతే ఉందో అప్పుడు అనిపిస్తుంది, అబ్బా నాకు వద్దు వద్దు అని. కొంతమంది ఆ బాధను అవహేళన చేసేవాళ్ళు ఉంటారు అక్కడ డెలివరీ చేసేటువంటి తల్లులు. కొంతమంది ఏం కాదమ్మా కొంచెం ఓర్చుకో కొంచెం ఓర్చుకొని ఓదార్పునిచ్చే వాళ్ళు ఉంటారు. అలాగే ఈ భగవంతునికి చేరువైనటువంటి మనము ఎదుర్కొనేటువంటి ఎన్నో రకాలటువంటి ఒడిదుడుకులు, ఆ బాధలు, నొప్పుల్ని భరిస్తే తిరిగి కావలసినటువంటి ఆత్మ సంతృప్తి ఏదైతే అది లభిస్తుంది. కానీ అది మాటల్లో చెప్పినంతటి సులువు కాదు. కానీ ఇందాక మనకి గతంలో బాబా చెప్పినట్లుగా మనం ఉండగలిగితే, నిరంతరం ఆయన నామస్మరణ అనే దాంట్లో మునగగలిగితే తప్పకుండా మనం వాటి నుంచి బయటపడగలుగుతాం. అటువంటి మాతృప్రేమను మనందరి ఎడల ఈ అన్నా చించనీకర్, ధుమాల్ ఇలాంటి వాళ్ళ విషయంలో ఎలా అయితే మనకి కాకాసాహెబ్ దీక్షిత్ విషయంలో కూడా ఉంటుంది.
ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి అని ఏ ఇచ్చేదానికి పరిస్థితి కూడదనమాట. ఎంతో ధనవంతుడైనటువంటి కాకా చప్దీష్ ఏమీ లేని బికారు అవుతాడు. బికారంటే మరీ పూర్తి బికారేం కాదు, ఆ పరిస్థితి అట్లా వస్తుంది. ఆయన వచ్చి నా పైకు నాకు ఇవ్వాలి ఈ గడువు లోపల అంటాడు. ఎలా అని చెప్పి అనుకుంటాడు. దుమాల దగ్గర కూడా చెప్తాడనమాట. తర్వాత ఆయన కూర్చుంటే అనుకుంటూ ఉండగా ఒక ఆయన ఆ సమయానికి తెచ్చి ఇవ్వడం, ఇవ్వవలసిన వాడికి బాకీ. అలాంటి అనుగ్రహము, అలాంటి ప్రేమ మా అందరి ఎడల ప్రదర్శించు బాబా అని చెప్పి ఆయన మనసా వాచ కోరుకుంటూ, అటువంటి భక్తుల్లాగే మనం కూడా పరిపూర్ణంగా ప్రగతిని సాధించాలని కోరుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.